మెయిన్గా గా ఉందర కూర్చో యాక్సిడెంట్లు అయితే పట్టి ఎంత ఉందో కొలుసు పట్టి ఎంత ఉందో కొలుసు ఇదిరా ఇది కొలుసు ఎంత ఉంది అడుగులు పెట్టుకోడు పెట్టుకోడు ఎంత ఉంది నాలుగు అడుగులుంది ఇది ఎంత ఉంది అది అవతల పెట్టినట్టు ஐர் எத்து அடுகு நாலு அடுகு ரீ இல்லை இப்புற நிலபடுக்காப்பாப்பா இங்கோட்டா நூறுல சா சாலை வது வந்து அடிச்சு படுக்கா ஆ ஆ எந்தப்பாடு ஆறுநா அடுகு எத்து ఆరు అడుగులు ఉంది అంటే ఎంత ఎక్కువ ఉంది రెండు అడుగులు ఎక్కువ ఉంది ఆ అవతల ఇద్దరు కూర్చోండు రా ఒకరి మధ్యలో కూర్చోండి డ్రైవర్ నువ్వు ఇంకొరు ఇంకోటి రా అంటే లోపలి పెట్టుకోండి కాళ్ళు బయట లోపలికి పెట్టుకోవాలి కాళ్ళన్ని తీయనమ్మా లోపలి తీ లోపలి ఆ కాళ్ళని లోపలికి ఇవ్వాల ఇది పరిస్థితి ఇది పరిస్థితి అరే దగ్గర ఇది పరిస్థితి కూర్చోబెడతారు ఇది పరిస్థితి ఇప్పుడు ఏమైంది ఇంకా రండి స్టీరింగ్ దిప్పురా లోపలికి పంపే అది రెండు పైకి అనుకురా మొక్క ఏమైంది ఈ కాళ్ళన్ని లోపలికి ఉన్నాయి ఆ బ్రేక్ ఆడుంది బ్రేక్ వీళ్ళ కాల్ కింద ఉంది బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి చూడండి ఎట్ట తగులుతుందో ఆ కాళ్ళు తగులుతాయి డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు వీరికి తెలియదు కదా ఇది పరిస్థితి యాక్సిడెంట్లంత కారణమో ముఖ్యంగా ఓవర్లోడ్ ముందరగా ఓవర్లోడ్ ఎంత వేసుకో ఇక్కడ మామూలుగా ఏమవుతుంది డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి ఏమైనా తెలియదు ఈ మోస మోకాలు ఉండేది అడ్డం ఉండేది ఆ బ్రేక్ దగ్గర వీని కాలు ఉండేది వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీని కాలు అడ్డం ఉంది అనుకో వీటికి వస్తుంది బ్రేక్ ఇప్పుడే ఒత్తుతాడు పూర్తి బ్రేక్ ఇది పరిస్థితి ఆటోల పరిస్థితి అది ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది రండి రా బ్రేక్ ఎక్కడుంది చూడండి బ్రేక్ వస్తుంది ఏమైతుంది అక్కడ అడ్డం పట్టరా ఒకళ్ళు అడ్డం ఊరికి అట్లా అట్రా అక్కడ నుంచి రా అట్లుంటే బ్రేక్ పడదు మెయిన్గా ఈ సీటు ఇవన్నీ కట్ చేయాల్సిందే తాడిపత్రుల్లో మూడు రోజుల లోపల సీట్లు అన్ని కట్ చేయాల్సిందే ఇది కట్ చేయాల్సిందే వాడికి ఎంత ఉంటే అంతే దీన్నంతా వేరే విధంగా ఎవరు కూర్చోకూడదు వెనక నలభై మందికి అయితే యాభై మంది వేసుకోండి నా కొడక్కల్లోరా సంపద ముందర తాడిపత్రుల మటుకు మారుస్తానా ఇదంతా మీకు చెప్తున్నా దీనివల్ల యాక్సిడెంట్ అవుతుంది వాడు డ్రైవరు వాడికి తెలియదు ఇక్కడ కాలు అడ్డం ఉంది ఇక్కడ బ్రేక్ బ్రేక్ కింద కాలు అడ్డం ఉంది అని చూడండి కాలు కాలు వత్తుంది తీరు పక్కవా ఒత్తు ఏమవుతుంది ఆడ ఈ మూడో ఈ ప్యాసింజర్ ఇద్దరుంటారు కదా ఊరికి అట్లా అందర చేస్తాను వద్దు అది వచ్చినప్పుడు ఏమవుతుంది ఆడ కాలు బూటో ఇట్లా చెప్పు అడ్డం ఉంటే ఫుల్ బ్రేక్ పడదు వీడి చూసురా ఇప్పుడు కొట్టు బ్రేక్ పడదు బ్రేక్ పడదు ఇమీడియట్ గా ఈ సీట్లన్నీ మార్పి ఆర్టీఓ బ్రేక్ ఓటర్ గారు మీ కథ వేరేలే చెప్పాలంటే మీ కథ చాలా ఉంది ఎందుకంటే నేను బస్ ఉండరు కాబట్టి తాడిపతుల్లో ఈ టెప్ పైకి పోల్సిందే సీట్లు కట్ చేయాల్సిందే రెండో టైం ఇస్తాను ముందర కూర్చుంటే క్వశ్చనే లేదు చూస్తాను ఎక్కడ రాక్కడు చెప్పండి ఎలా తెతుంది ఎలా కట్ అవుతుంది ఇది రోడ్ ఆనుకుంటే వీడి ఆనుకుంటే ఈడ ఉంటుంది కాదు ఒకరు చూపరా ఒక్కరెక్కడి మొక్కలు రెండు పైకి పెట్టు నువ్వు పైకి పెట్టా చూడండి ఎట్టుందో డ్రైవర్ది కాదు ఈడ కూర్చుని ఇద్దరిది డ్రైవర్ ఇది పరిస్థితి తాడిపత్రుల్లో గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా ఈడ డ్రైవర్ తప్పు నుంచి ఎవరు ఉండకూడదు నీ కర్మ గాలి సార్ని నా కూడా ముందర వేసుకోండి పైన వేసుకోండి అంతా వేసుకోండి మీరు వినరు మీరు వినరు బాధ్యత రచపడ ఎందుకు బస్సు యాక్సిడెంట్ కూడా ఐదు ఆరు ఈ ముప్పై రెండు ఎనిమిది మంది ఈ ముప్పై రెండు ఎనిమిది మంది మరే నీ ప్యాసేజ్ వెళ్ళా నేను చెప్తానా చెప్తున్నా ప్రతిసారి ఏమిలా కూర్చోడము మీ సంపాదన మీకుంది అందుకే ఏం చేసా సాలైపోయి కడప దగ్గర ఏం చేసి లారితో కొట్టి ఆ విజయవాడలో కత్తితో నడికి వస్తాయి కలెక్టర్ గారు దయచేసి ఎస్పీ గారు ఇద్దరు ఏం ఎనర్జీ టేక్ ప్లీజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ అదర్వైజ్ మనం రోజు ఇట్లా చూడాల్సి వస్తుంది ద మెయిన్ ప్రాబ్లం ముందర సీటులే చూసినారు కదా ఎంత లో ఉంది డ్రైవర్ తోలుతా అండి డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్ కలెక్టర్ అండ్ ఎస్పీ గారు ఫ్రంట్ సీట్ మార్చండి ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి ఇక్కడ ఎవరు కూర్చో ఉండ దీనికి ఏమన్నా చేయాలా లేకపోతే ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయి